ఏపీలో విపక్షాలపై తనదైన శైలిలో మాటల దాడి చేసే మహిళా మంత్రి rk Roja ఇవాళ ఒక్కసారిగా రూటు మార్చారు. తన శైలికి భిన్నంగా Vijayawada వాంబే కాలనీలో ప్రత్యక్షమయ్యారు. అది క్రిస్మస్ తాత Santa Claus వేషంలో. ఆ కాలనీ వాసులంతా చేతి నిండా బహుమతులతో నడుచుకుంటూ వెళ్తుంటే ఎవర్రా అబ్బా అని చెప్పి ఆశ్చర్యపోయారు. అంతలోనే ఓ పేద కుటుంబం ఇంట్లోకి వెళ్లి అక్కడ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడంతో వచ్చింది రోజా అని తెలిసి సంబరపడ్డారు. ఇక విషయంలోకి వెళ్తే Vijayawada వాంబే కాలనీలో నివాసం ఉండే నాగరాజు రోడ్డు మీద చెప్పులు అమ్ముకుని జీవనం సాగిస్తూ ఉంటాడు. నాగరాజుకి భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నాగరాజు భార్యకి తీవ్ర అనారోగ్యం సోకి కిడ్నీ తొలగించారు. దీంతో దాచుకున్న సొమ్మంతా ఖర్చయిపోయింది. దీంతో పాటు నాగరాజుకు కూడా ఆరోగ్య సమస్యలు మొదలయ్యాయి. దీంతో దిక్కుతోచని స్థితికి చేరుకున్నాడు. ప్రభుత్వం ఇస్తున్న పింఛన్లతో ఇల్లు గడుపుకుంటూ ఇక చివరి ప్రయత్నంగా మంత్రి రోజాని ఆదుకోవాలని కోరాడు. ఈ వీడియో కాస్త మంత్రి రోజాకి చేరడంతో ఆమె చెలించిపోయారు. ముఖ్యమంత్రి ys Jagan birthday సందర్భంగా నాగరాజు ఇంటికి వెళ్లి నాగరాజు పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్, కేక్ అందించారు. దీంతో నాగరాజు ఇంట్లో పండుగ వాతావరణం వచ్చేసింది. వారి యోగక్షేమాలు అడిగి తన వంతుగా వారి కుటుంబానికి 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా కూడా తన్ని సంప్రదించమని హామీ ఇచ్చారు.